పై రుతుపవన ప్రభావము సాధారణంగా ఉంది ఛత్తీస్గఢ్ నుంచి దక్షిణ తమిళనాడు వరకు వాస్తవాంధ్ర మీదుగా అల్పపీన ద్రోణి కొనసాగుతున్నది మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉత్తర ఆంధ్ర దక్షిణ ఒరిస్సా తీరాలని ఆనుకొని నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు మధ్యలో ఒక ఆవర్తనం కొనసాగుతున్నది వీటి ప్రభావం వలన గత ఇరవై నాలుగు గంటల్లో అత్యధికంగా కురపంలో పది సెంటీమీటర్ల వర్షం నమోదైంది వర్షపాతం నమోదైంది